ముందే చెప్తున్నానండి, చిన్న పిల్లలు కానీ భయపడే వాళ్ళు కానీ ఈ వీడియో అస్సలు చూడొద్దు. మనకి రోడ్డు మీద కానీ ఎక్కడైనా సరే ఏదైనా మన కంటికి అందంగా ఉన్న వస్తువు మనకు కనబడితే మనమేమనుకుంటాం, పొరపాటుగా ఎవరైనా పారేసుకున్నారేమో అనుకుంటాం, లేకపోతే కావాలనే వాళ్ళు వదిలేసి ఉండొచ్చు అక్కడ. అలాంటప్పుడు చూడగానే నచ్చింది అని దాన్ని ఇంటికి తీసుకెళ్తే తర్వాత జరిగే తీవ్ర పరిణామాలు భయంకరంగా ఉంటాయి. అలా మన సబ్స్క్రైబర్ తన జీవితంలో ఎదుర్కొన్న ఒక భయంకరమైన సంఘటనని మనతో షేర్ చేసుకున్నారు. అసలు ఏం జరిగింది, ఏం దొరికింది తనకి, ఏం తీసుకెళ్ళింది, తీసుకెళ్ళిన తర్వాత తన ఎలా సఫర్ అయ్యింది, దాని నుంచి బయటకు ఎలా వచ్చింది అనేది ఈ వీడియో. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం. నా పేరు రవళి, మాది శ్రీకాకుళం దగ్గర శ్రీముఖలింగం అనే ఊరు. ఇది జరిగి ఇప్పటికి ఇరవై సంవత్సరాలయ్యింది. ఇది జరిగినప్పుడు నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు. అప్పుడు నాకు పెళ్లి ఫిక్స్ అయింది. మా ఊరిలో వంశధార నది ఉంటుంది. అక్కడే రోజు మా స్నానాలు అవుతాయి. రోజులాగే నేను ఆ రోజు కూడా నదికి వెళ్ళాను. టైం పొద్దున్న ఎనిమిది అయ్యింది. అప్పటికే చాలామంది స్నానాలు చేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏమో బట్టలు ఉతుక్కుంటున్నారు. నేను వెళ్ళి కొన్ని బట్టలు ఉతికేసి స్నానం చేయడానికి నదిలోకి దిగాను. నాకు ఈత వచ్చు. అలా ఈదుకుంటూ నదిలోకి వెళ్ళి ఆలోచించడం మొదలుపెట్టాను. అదేంటంటే పెళ్ళైతే ఈ సరదాలు ఏమీ ఉండవు అని ఈదుకుంటూ నది మధ్యలోకి వెళ్ళాను. నా కాళ్ళకి ఏదో చుట్టుకుంది, తీయడానికి రావట్లేదు. మెల్లగా ఈదుకుంటూ ఒడ్డుకొచ్చాను. చూస్తే అది ఒక చీర, చాలా బాగుంది. నేనేమనుకున్నానంటే ఎవరో ఈ చీర బట్టలు ఉతికినప్పుడు వదిలేసి ఉంటారు, చూసుకోలేదేమో అని అనుకున్నాను. సరే ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నా. మంచిగా ఉతికేసి అది పట్టుకొని ఇంటికి వెళ్ళాను. మరుసటి రోజు నాకు కాబోయే భర్త వచ్చారు. ఎందుకంటే మా పిన్ని కూతురు మెచ్యూర్ ఫంక్షన్కి. ఆ రోజు ఫంక్షన్ చాలా బాగా అయ్యింది. నెక్స్ట్ డేనే తను వెళ్ళిపోతా అన్నారు. ఆ రోజు రాత్రి సినిమాకి వెళ్దాం అనుకున్నాము. మేము సినిమాకి వెళ్తామని మా ఇంట్లో వాళ్ళని అడిగితే నైట్ వద్దు, కావాలంటే ఈవినింగ్ వెళ్ళి రండి అన్నారు. సరే అని నేను రెడీ అయ్యాను. ఆ చీరనే కట్టుకున్నాను. అది ఒక red and black combination sari. ఆ శారీ పైన చిన్న స్టోన్ వర్క్ వచ్చింది. మా అమ్మ అడిగింది ఈ చీర ఎక్కడిది అంటే మా ఆయన తీసుకొచ్చారు అని అబద్ధం చెప్పేశాను. మళ్ళీ దొరికిందని చెప్తే ఎక్కడ తిడుతుందో అని. మేము అనుకున్నట్టుగానే సినిమాకి వెళ్ళి చూసొచ్చాము. అప్పట్లో సినిమాకి వెళ్ళడం అంటే చాలా కష్టం. కానీ మేము బాగా చదువుకున్నాం, పరిస్థితులు కూడా తెలుసు కాబట్టి మమ్మల్ని సినిమాకి పంపించారు. మా ఊరు ఎలా ఉంటుందంటే మొత్తం తోటలు. ఇప్పుడు కొంతమేరకైతే పర్వాలేదు, అప్పుడు అసలు రోడ్డు కూడా ఉండేది కాదు. సినిమాకి వెళ్ళొస్తుంటే దారిలో మా వారిది సైకిల్ మెల్లగా తొక్కుతూ వస్తున్నారు. ఒక దగ్గర ఎవరో సైకిల్ ఆపుతున్నారు. నాకు తెలుసు అది దయ్యమని, ఎందుకంటే చుట్టూ మొత్తం తోటలే కదా, తోట కాపలా దయ్యాలుంటాయని నాకు తెలుసు.
అసలు తోట కాపలా దయ్యాలంటే తోటలున్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళని వాళ్ళ తోటల్లోనే సమాధి చేసేవారు. అంతకు ముందు కానీ ఇప్పుడు మేమున్న మా రోజుల్లో కానీ అలానే చేసేవారు. వారి ఆత్మలు ఆ తోటల్లోనే తిరుగుతూ ఉంటాయి. అలాగని అన్ని దయ్యాలు ఇబ్బంది పెట్టవు, కొన్ని మాత్రమే ఇబ్బంది పెడతాయి. కానీ వాటి వల్ల ప్రాణహాని అయితే ఉండదు. కానీ మనల్ని బాగా భయపెడతాయి. ఆ దయ్యాన్ని చూడగానే నేనేమో ఆపకండి పదండి అంటే ఎవరో పాపం అమ్మాయి అంటున్నారు. నాకు తెలుసు అది తోట కాపలా దయ్యమని, కానీ వద్దు పదండి అంటే ఎవరామె అంటున్నారు. దయ్యం అంటే భయపడతారు అని ఆవిడ పిచ్చిది ఇలాగే తిరుగుతుంది అనేసాను. ఆవిడ్ని క్రాస్ అయ్యాము. ఆవిడ్ని దాటి వెళ్ళగానే మా చేతికున్న రోమాలన్నీ నిక్కబొడుచుకున్నాయి. అప్పుడు మా వారికి అర్థమయ్యింది. ఇంకా స్పీడ్గా తొక్కుకుంటూ వెళ్ళిపోయాము ఇంటికి. మేము ఇంటికి వెళ్ళేటప్పటికే మా అమ్మ మా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంకా మేము వెళ్ళేసరికి దిష్టి తీసింది, లోపలికి వెళ్ళిపోయాము. అంతా హ్యాపీనే. నెక్స్ట్ డే మా వారు ఊరికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒక నెలకి మా పెళ్ళైపోయింది. అత్తగారింటికి వెళ్ళాను. ఆ రోజు మా ఫస్ట్ నైట్. మేము బాగా మాట్లాడుకున్నాము. గవర్నమెంట్ జాబ్ ట్రయల్స్లో మా హస్బెండ్ ఉన్నారు. జాబ్ వచ్చిన తర్వాతే పిల్లలు అనుకున్నాము. కానీ మ్యారేజ్ అయిన ఒక రెండు నెలలకే నేను కన్సీవ్ అయ్యాను. ఆ రోజు నుంచి నాకు నరకం స్టార్ట్ అయ్యింది. ఒంట్లో అసలు ఏమీ బాగుండేది కాదు, నీరసంగా ఉండేది, ఏం తిన్నా వామిట్ అయ్యేది. అలా అలా నాకు నాలుగో నెల వచ్చింది. ఫోర్త్ మంత్ రాగానే నాకు అబార్షన్ అయ్యింది. చాలా బాధపడ్డాను. మళ్ళీ త్రీ మంత్స్కి నేను కన్సీవ్ అయ్యాను. మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా కరెక్ట్గా ఫోర్త్ మంత్కి అబార్ట్ అయిపోయింది. చాలా బాధతో ఆ రోజు రాత్రి నేను పడుకున్నాను. నాకు ఆ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చీరలోనే ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి ఒక అమ్మాయి కలలోకి వచ్చింది. నువ్వు ఎన్నిసార్లు ప్రెగ్నెంట్ అయినా సరే నేను ఇలాగే నీ కడుపును పోగొడుతూ ఉంటాను, నేను ఇలాగే చేస్తూ ఉంటాను అంటుంది. ఇంకా నాకు సడన్గా మెలకువ వచ్చి లేచాను. లేచి చూస్తే నా పక్కనే ఆ చీరుంది. ఇంకా నాకు ఊపిరి తీసుకోవడం కూడా కష్టమైపోయింది. ఎందుకంటే నాకు ఆస్తమా ఉంది. నేను ఇంకా గిలగిలా కొట్టుకుంటున్నాను. అది చూసి నిద్రపోతున్న మా వారు లేచి నాకు నీళ్లు తాగించి నా వెన్నుని నిమురుతూ కూర్చున్నారు. ఆ రోజు రాత్రి అలా గడిచిపోయింది. ఆ తర్వాత రోజు కూడా ఇదే కల. ఆ తర్వాత రోజు మా వారు జాబ్ ట్రైనింగ్ అని మూడు నెలలు క్యాంపుకి వెళ్ళారు. నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని రూమ్లో. మా అత్తయ్య ఏమో హాల్లో పడుకునేవారు. రోజు రాత్రిపూట అమ్మాయి అదే చీర కట్టుకొని నా పక్కనొచ్చి పడుకొని నన్ను చూసి నవ్వేది. నీ ఒంట్లోనే ఉన్నాను అనేది, నీ భర్తతో సుఖం ఎంత బాగుందో అనేది. ఒక నెల అయ్యింది ఆ సుఖం లేదు అని మాటి మాటికి అనేది.
నా బ్రెస్ట్ని గట్టిగా నలిపేసేది. రోజు నేను ఉండలేకపోతున్నాను, మీ ఆయన్ని రప్పించి ఇక్కడికి అని నన్ను హింసించేది. అలా మూడు నెలలు గడిచాయి. మా ఆయన క్యాంపు నుంచి ఇంటికి రానే వచ్చారు. ఆ రోజు రాత్రి నాకు దగ్గర కావాలని ఆయన చూస్తుంటే నేనేమో వద్దు వద్దు అని ఆయన్ని తోసేశాను. అతను ఎంత ప్రేమగా వచ్చినా సరే నేను రానిచ్చేదాన్ని కాదు. అలాగా ఇంకో వన్ మంత్ అయ్యింది. మా వారు ఇంకా విసిగిపోయి గొడవలు అవుతుండేవి. ఈ దయ్యమేమో నన్ను నీ భర్తతో కలువు అని హింసించేది. ఒక రోజైతే నాకే తెలియకుండా ఆయన నేను దగ్గరయ్యాము. నేను ఇంకా ఏవేవో మాట్లాడుతున్నానంట. ఆయనని గోళ్లతో రక్కుతున్నాను. ఏంటి ఇది ఇలా ప్రవర్తిస్తుంది, ఇది ఇలా బిహేవ్ చేస్తుంది అని ఆయనకి డౌట్ వచ్చి మా అత్తగారికి చెప్తే మా అత్తగారు కూడా అవునరా, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి దాని ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది, ఎందుకైనా మంచిది ఒకసారి దాసుడి దగ్గరికి తీసుకొని వెళ్దాం అన్నారంట. ఆ తరువాతి రోజే నన్ను దాసుడి దగ్గరికి తీసుకొని వెళ్ళారు. మా ఊర్లోనే ఉంటారు. ఊరి చివర ఒక చిన్న గుడిసెలో ఉంటారు. గుడిసె మొత్తం దేవుడి పటాలుంటాయి. మధ్యలో ఒక రాతి శిల్పం, దాని ఆకారం ఇది అని నేను ఖచ్చితంగా చెప్పలేను, అలాగా ఉంటుంది. ఆ రాతి శిల్పం మొత్తం పసుపు కుంకుమతో నిండి ఉంటుంది. అక్కడికి తీసుకెళ్లారు. ఇంకా ఆయన ఎదురుగా నన్ను కూర్చోమన్నారు. మంత్రాలు చదువుతున్నారు. నా ఒళ్ళంతా మంటలు అగ్గిలాగా మండిపోతుంది. నేను కోపంగా చూస్తున్నాను, కానీ ఒక్క మాట కూడా నేను మాట్లాడట్లేదు. ఇంకా అతను ఎవరు నువ్వు ఏంటి అని అడుగుతున్నారు. అయినా సరే నేను చెప్పకుండా అంతే చూస్తున్నాను. ఇంకతను నా జుట్టు పట్టుకొని అక్కడే ఉన్న ఒక చెక్క దూలంకి కట్టారు. ఎందుకంటే నేను అటు ఇటు కదలకుండా అలా కట్టారు. ఇంకా జిల్లేడు పాల్ని నా కంట్లో వేశారు. ఒక్కసారిగా గట్టిగా అరిచానంట. చెప్తావా లేదా అని అతను అరుస్తున్నాడు. అయినా సరే నోరు విప్పకపోయేసరికి దురదగుంటాకు అని ఉంటుంది కదా, అది తెచ్చి నా కడుపు పైన రాశారు. నేను ఆ దురదని భరించలేక గోల గోల చేస్తున్నాను. చెప్తావా లేదా అని మళ్ళీ నా చెంపల పైన కొడుతున్నాడు. అది చూసి మా వారు కొట్టకండి అని అరుస్తున్నాడు. అప్పుడు చెప్తుంది ఆ దయ్యం, మాది అక్కడే ఉర్లం అనే ఊరు. నేను, మా అమ్మ, మా అక్క ఉంటాము మా ఇంట్లో. మా నాన్న మా అమ్మని వదిలేశాడు. మా అమ్మకి మా ఊర్లోనే ఒక అతనితో ఎఫ్ఐఆర్ ఉంది. అతను అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చేవాడు. నేను పద్నాలుగు సంవత్సరాలకే పెద్ద పిల్లనయ్యాను. కానీ నాకు ఏ ఫంక్షన్ కూడా చేయలేదు, ఎందుకంటే మా పరిస్థితి అలా ఉండేది. ఒకరోజు ఊర్లో పండగలవుతుంటే మా బావ, మా అత్త మా ఇంటికొచ్చారు. మా బావ నన్ను ఇష్టపడుతున్నాను అని నాతో చెప్పాడు. నేను కూడా ఒప్పుకున్నాను. అప్పటికి నాకు పదిహేడు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆ రోజు పండగల హడావుడిలో అందరూ ఉన్నారు.
అమ్మవారి ఊరేగింపు అవుతుంది, అందరూ చూస్తున్నారు. మా బావ నేను ఇంట్లోకి వెళ్ళిపోయాము. మా బావ నన్ను పట్టుకొని ఒళ్ళంతా తడుముతున్నాడు. నాకు కూడా ఇష్టం అనిపించింది, ఒప్పుకున్నాను. మొదటిసారి కలిసాము. ఆ తర్వాత మా బావ ఆ మరుసటి రోజు పొద్దున్నే వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. మా అమ్మ కోసం ఒకతను మా ఇంటికి వస్తుండేవాడు అని చెప్పాను కదా, అతను ఆ రోజు మా ఇంటికి వచ్చాడు. మా అమ్మ అతనితో అలా ఉన్నప్పుడు నేను చూశాను, నాకు చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత నాకు కూడా ఒంట్లో ఏదో తెలియని ఫీలింగ్ వచ్చింది. మా బావ మా ఇంటికి ఎప్పుడెప్పుడు వస్తాడా అని చూస్తుండేదాన్ని. మా బావ మా ఇంటికి వచ్చిన ప్రతిసారి మేమిద్దరం కలిసేవాళ్ళం. మా బావకి ఇరవై ఏడు సంవత్సరాలుంటాయి. ఒకరోజు సడన్గా వేరే క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం మాకు తెలిసింది. మేమందరం వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా బావ వాళ్ళు నరసనపేటలో ఉంటారు. ఇంకా మా అమ్మ అడిగిందనమాట, ఎందుకు ఇలా చేశావు, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు కదా, ఎవరినైనా చేసుకోవచ్చు కదా అంటే, మా బావేమో నేను అమ్మాయిని ఇష్టపడ్డాను అన్నాడు. ఆ మాటలకి నాకు చాలా ఏడుపు వచ్చేసింది. నాకంతా ఒక కలలాగా అనిపించింది. ఇంకా ఎవ్వరూ లేనప్పుడు మా బావని నేను అడిగాను, ఎందుకు ఇలా చేసావు బావా అని అడిగితే, నువ్వు అందంగా ఉంటావు, నాకు కావాలి అనిపించింది, అందుకే నిన్ను వాడుకున్నాను అని చెప్పాడు. అప్పుడు అర్థమైంది నేను మోసపోయానని. ఆ పెళ్ళైన మూడు నెలలకి మళ్ళీ మా బావ మా ఇంటికి వచ్చాడు. అప్పుడు ఇంట్లో నేను మా అక్క ఉన్నాము. మా అమ్మ వేరే ఊరు వెళ్ళింది. తను ఇంటికి వచ్చినా సరే మా బావతో అయితే నేను మాట్లాడలేదు. ఆ రోజు రాత్రి మా బావ నా దగ్గరకు వచ్చి కలుద్దాము అని అడిగాడు. దానికి నేను ఒప్పుకోలేదు. బలవంతంగా అయినా ఒప్పిద్దామనుకున్నాడో ఏమో గాని మా బావకి నేను లొంగిపోయాను. అంతా అయిపోయింది. ఆ తరువాత రెండు నెలలకి నాకు కడుపుతో ఉన్నానని అర్థమయ్యింది. ఏం చెయ్యాలో తెలియట్లేదు. అలా మూడు నెలలయ్యాయి. వాంతులైపోతుంటే మా అమ్మ ఏమైంది అని అడిగింది. ఇంకా మా అమ్మకి చెప్పలేక మా అక్కతో చెప్పాను. అది విన్న తర్వాత మా అక్క నన్ను బాగా కొట్టింది. మా అక్క అయితే మా అమ్మకి చెప్పలేదు. కానీ ఆ రోజు సాయంత్రం నేను మా ఊర్లో మంత్రసాని దగ్గరికి వెళ్ళి కడుపు పోవడానికి మందడిగాను. ఆవిడ పసరు వైద్యం చేస్తుంది, రెండు రోజులు ఆగి రమ్మంది. అలాగే వెళ్ళాను. ఏదో పసరిచ్చింది, తాగమంది, తాగేశాను. కొంత పసరు మందునేమో నా కడుపు చుట్టూ రాసింది. నన్ను పడుకోమంది, పడుకున్నాను. నా బొడ్డులో వేసింది. ముప్పై నిమిషాల తర్వాత నొప్పికి గిలగిలా కొట్టుకుంటున్నాను. ఇంకా బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. అలా దాదాపు ఒక వన్ మంత్ వరకు ఆగకుండా బ్లీడింగ్ అయ్యింది. నేనేమో ఇంకా బాగా నీరసపడిపోయాను. మా అమ్మకి ఇవన్నీ తెలియవు కదా, ఏమైంది ఏమైంది అని భయపడుతుంది. ఇంకా నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. అప్పటికే నా గర్భసంచికి ఇన్ఫెక్షన్ అయిపోయింది. అలా పడి పడి రెండు నెలలకి నేను చనిపోయాను. నన్ను ఆ నది ఒడ్డునే పాతి పెట్టేశారు. నేను ఎప్పుడూ ఆ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ శారీలోనే మా అక్కకి కలలో కనిపించి ఏడ్చేదాన్ని. మా అక్క ఆ చీరను తీసుకొచ్చి నదిలో వేసేసింది. ఆ చీర ఈ అమ్మాయి చుట్టుకుంది. ఇది ఆ చీరనే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చింది. నాకు ఏ కోరిక తీరలేదు. మా బావతో నాకు జీవితం కావాలి, నేను అన్ని సుఖాలు పొందాలి అని పిచ్చి పట్టినట్టు అరుస్తున్నానంట. అవన్నీ కుదరవు, అమ్మాయిని వదిలిపెట్టి వెళ్ళిపో అన్నా కూడా ఒప్పుకోవడం లేదంట. అసలు గోళ్లతో గట్టిగా నా మొహం మీద గీరుకుంటున్నానంట. ఇంకిది వదిలేటట్టు లేదు అని ఒక కోణ్ణి చంపి నా మీదంతా ఆ కోణ్ణి చంపిన రక్తాన్ని పోశారు. ఆ రక్తం నా మీద పడుతుంటే చాలా వేడిగా ఉంది, వేడి నీళ్లు పోసుకున్నట్టుంది. నా బాడీ, నా చర్మం మొత్తం కాలిపోతుందా అన్నట్టు అయిపోయింది. దాన్ని భరించలేక అక్కడికక్కడే సొమ్మసిల్లి పడిపోయాను. ఇంక అతను ఒక తాయెత్తు కట్టి ప్రజెంట్ ఏ ప్రాబ్లం లేదు, ఇంటికి తీసుకెళ్ళండి అన్నారు. ఇంటికి తీసుకొచ్చారు. ఆ రోజుకి ఇంకా అమావాస్య రావడానికి నాలుగు రోజుల గ్యాప్ ఉంది. అర్ధరాత్రి నేను మా హస్బెండ్ని లేపుతున్నానంట. మా వారికి ఆ దాసుడు ముందే చెప్పారంట, ఈమెని అమావాస్య రోజు తీసుకురండి అని. ఆ విషయం నాకు కూడా తెలియదు. ఇంకా అర్ధరాత్రి మా ఆయన్ని లేపేసరికి ఆయన లేచి ఏం కావాలి అంటే నేను ఇంకా మా ఆయన్ని గట్టిగా కౌగిలించుకొని పట్టుకున్నాను. అంతే, ఇంకా ఆయనకి అర్థమైపోయింది. కానీ ఆయన నా హెల్త్ కొంచెం బాగోలేదు అని అన్నారు. నన్ను అవాయిడ్ చేశారు. నాలుగు రోజులు కూడా అలాగే చేశారంట. ఆ నాలుగు రోజులు నేను ఆయన్ని వీపు పైన గీరడము, పొట్ట పైన కూర్చోవడము, మెడేమో గట్టిగా నలిపేయడము, రెండు కాళ్ళు పట్టుకొని బలంగా సాగదీయడం ఇలా చేస్తున్నానంట. కానీ ఆయనకి మెలకువే రావడం లేదు. నాలుగు రోజులకే ఆయన చాలా నీరసపడిపోయారు. ఇంకా అమావాస్య రోజు రానే వచ్చింది. ఆ రోజు నన్ను ఆ చీర కట్టుకోమన్నారు. అలాగే కట్టుకున్నాను. ఇంకా దాసుడు దగ్గరికి తీసుకొని వెళ్ళారు. నేను ఈసారి చాలా ఇబ్బంది పెట్టాను. రాను రాను అని బలవంతంగా నన్ను లాక్కొని అక్కడికి తీసుకొని వెళ్ళారు. అప్పటికే ఆయన అన్నీ రెడీ చేసున్నారు. అదంతా చూసిన తర్వాత నాకు అప్పుడు అర్థమైంది ఆ దయ్యాన్ని ఏమార్చారు అని. ఇంకా నన్ను కూర్చోబెట్టారు. నా జుట్టు దూలంకి కట్టేశారు. ఇంకా నా బొటన వేలికి ఒక చిన్న ఘాటు పెట్టారు. ఒక చిన్న టానిక్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, దానంత బ్లడ్ పట్టారు. ఆ ఘాటుకి ఇంకా పసుపు రాసేశారు. నాలో నుంచి తీసిన రక్తాన్ని పక్కనే మేక రక్తం ఉన్న గిన్నెలో వేశారు. ఆ పక్కనే అగ్గిమంట అవుతుంది. ఇంకా మంత్రాలు చదువుతూ ఆ రక్తాన్ని అగ్గిలో వేస్తున్నారు. నా బాడీ ఎగిరెగిరి పడుతుంది ఆ మంత్రాలు చదివేటప్పుడు. ఆ రక్తమంతా ఆ మంటల్లో పూర్తిగా పోసేసరికి ఇంకా నా ఒంట్లో ఓపిక లేదంట. నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని గోల పెడుతున్నానంట. ఇంకా ఒక మట్టి కుండను నా చేతికిచ్చి దాంట్లో పాసిపోయమని చెప్పారు. ఆ కుండలోనే నా రక్తం, నా వెంట్రుకలు, నా భర్త యొక్క వెంట్రుకలు, నేను కట్టుకున్న చీర అన్నీ వేసి దాని నిండా అగ్గి కాలిన బూడిద వేసి ఆ కుండని మూసేశారు.
ఆ కుండెని ఏం చేశారో తెలియదు, మమ్మల్ని అయితే ఇంటికి పంపించేశారు. దాని తర్వాత నాకు బాగానే ఉంది, నాకు ఎప్పుడు ఇంకా తను కనిపించలేదు. ఇప్పుడైతే నాకు ఇద్దరు పిల్లలు, అంతా హ్యాపీనే. ఆ ప్రాబ్లం అయితే మళ్ళీ నాకు రాలేదు, కానీ దాని ఎఫెక్ట్ మాత్రం ఉండిపోయింది. ఒంట్లో అసలు ఓపిక మాత్రం మొత్తం పోయింది. ఇదే నేను ఎదుర్కొన్న ఒక భయంకరమైన సంఘటన. పిల్లలు ఒక ఏజ్కి వచ్చాక తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి మంచేంటో చెడేంటో చెప్పుకోవాలి. వాళ్ళ ముందే తల్లిదండ్రి సరిగ్గా లేకపోతే వాళ్ళు కూడా ఇలానే తయారవుతారు. ఇదే నా అభిప్రాయం. నాకు ఇది జరిగినప్పుడు నేను ఇదే అనుకున్నాను, ఆ అమ్మాయి వాళ్ళ తల్లిని చూసే సగం పాడైపోయింది అని. ఇది నా కథ. నిజంగానే ఈడుకొచ్చిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మనం వాళ్ళకి తల్లిదండ్రులుగానే ఉండాలి. అదే పిల్లలు ఇంట్లో లేకపోతే భార్యాభర్తలుగా ఉండండి. అండ్ ఈ స్టోరీ నుంచి ఇంకొకటి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన కళ్ళకి ఏదైనా అందంగా ఉన్నది కనిపిస్తే అది నిజంగా ఎవరైనా పొరపాటున పారేసుకున్నా లేకపోతే కావాలనే వదిలేసిన వదిలేసారేమో మనకి తెలీదు. అలాంటప్పుడు మనం దాన్ని ఇంటి వరకు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకున్నందుకే తను చాలా సఫర్ అయింది, ఇప్పటికి కూడా సఫర్ అవుతూ ఉంది. అసలు మ్యాక్సిమం వీలైనంత వరకు వాటిని ముట్టుకోవద్దు. ఈ స్టోరీ చేసేటప్పుడు నాకు ఎక్కడ భయం వేసిందంటే, ఆ దయ్యాన్ని వదిలిస్తారే, అది అసలు నేను ఎక్కడ ఆ పద్ధతి వినలేదు, చూడలేదు. చాలా భయంకరంగా ఘోరంగా జరిగింది. అసలు ఆయన ఎన్ని పనులు చేసినా కూడా ఆమె నోరు విప్పి చెప్పలేదు. ఆఖరికి కొట్టేసరికి చెప్పింది. ఫైనల్లీ ఆ దయ్యాన్ని అయితే వదిలించేశారు. ఇంకొక విషయం చెప్పాలి నేను. నేనేమనుకున్నానంటే నా దగ్గర ఉన్న స్టోరీస్ మొత్తం తొందర తొందరగా అప్లోడ్ చేసి కొంచెం ఫ్రీ అవుదాం అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నేను day by day horror story post చేయడం స్టార్ట్ చేశానో, అబ్బో చాలామంది ఇన్స్టాలో వాళ్ళ స్టోరీస్ని నాకు సెండ్ చేశారు. సో చాలా స్టోరీస్ ఉన్నాయి కాబట్టి మీరందరూ నా స్టోరీ ఎప్పుడు నా స్టోరీ అప్పుడు అని నన్ను తొందర పెట్టకండి. అందరికీ చెప్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే, వెయిట్ చేయండి. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని రియల్ హారర్ ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.